ఏసా అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని అని అన్నావు ఏసా.
ఉత్తరం ఇస్తావు.
ఏసా మేము ఇప్పుడు నీకు మొర్ర పెట్టుకుండగా ఏసా ఉత్తరం ఇమ్మని వేడుకున్నాం.
ఉత్తరం ఇవ్వండి, ఉత్తరం ఇవ్వండి.
యేసునామములో ఉత్తరం ఇమ్మని వేడుకున్నాం ఏసా. ఏసా మీరే మాకు తోడే నడిపించమని ప్రతి పిల్లవాడిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఏసా.
ఎస్
ఏసా నీ సేవలో వాడబడిన కృపను ఏసా.
వాడబడినట్లు చేయండి.
భారతదేశంలోనూ కూడా ప్రతి పిల్లవాడు ఏసా పాపం చేయకుండా ఉండలాగా కృపను దయచేయండి ఏసా.
Yes Lord,
ఏసా ఏసా అబద్ధాలు చెప్పకుండా ఉండలాగా కృపను దయచేయండి ఏసా.
yes Lord,
నీవు తప్ప వేరొక దేవుడని ప్రతి పిల్లవాడు నమ్మలాగను కృపను దయచేయండి ఏసా.
yes Lord,
ఏసయ్య నిజమైన దేవుడు నమ్ములా ఆడవాళ్ళ మీద లైంగిక వేధింపులు జరగకుండా చూడమని వేడుకున్నాం.
yes yes Lord,
యేసునామములో ఆగిపోను కాక. ఆగిపోతున్నందుకు స్తుతులు స్తోత్రం, ఆగుతున్నందుకు స్తోత్రులు స్తోత్రం చెల్లించుకున్నాం నేనా.
yes Lord,
ఏసయ్య మీరే మాకు తోడే నడిపించమని వేడుకుంటున్నాం నాయన.
yes Lord,
ఎలాంటి కిడ్నాపులు జరగకుండా ఉండులాగా కృపను దయచేయండి. కిడ్నాపులు యేసునామములో ఆగును కాక.
yes Lord.
ఆగిపోతున్నందుకు స్తోత్రం చెల్లించు, నువ్వు ఆగిస్తున్నందుకు స్తోత్రం చెల్లించు.
ఆమేన్. ఆగిపోతున్నందుకు స్తోత్రం చెప్పండి.
ఏసయ్య ఆగిపోవడం కృపను దయచేయమని వేడుకుంటున్నాం నాయన.
Yes
ఏసయ్య అలాగే చదువుల్లో కూడా తోడై నడిపించమని వేడు ఏసయ్య ప్రతి బిడ్డ చదువుల్లో తోడై నడిపించమని వేడుకుంటున్నాం నాయన.
yes Lord, yes Lord.
మంచి బుద్ధి జ్ఞానము దయచేయమని వేడు వేడుకుంటున్నాం నాయన.
దయచేయ.
ఏసయ్య అలాగే ఏసయ్య ఏసయ్య నీ పరిశుద్ధ గ్రంథంలో రాయచున్న.